ఆకాశమే హద్దుగా దూసుకెళ్తున్న బంగారం వెండి ధరలు గత 2 రోజులుగా తగ్గుముఖం పట్టాయి. జనవరి 30న 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 8,850 తగ్గింది. 31వ తేదీన 790 తగ్గింది. అయితే ఇవాళ కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న వేళ బంగారం వెండి ధరల్లో భారీ తగ్గుదల చోటు చేసుకోవడం ఖాయమని నిపుణులు అంచనా వేస్తున్నారు.
లోని ప్రధాన నగరాల్లో ఇవాళ బంగారం వెండి ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. బడ్జెట్ తర్వాత బంగారం వెండి ధరల్లో తగ్గుదల చోటు చేసుకుంటోందని నిపుణులు అంచనా వేస్తున్నారు. మరోవైపు అంతర్జాతీయ మార్కెట్లో బంగారం రేటు భారీగా తగ్గింది. ఔన్స్ గోల్డ్పై $434 తగ్గింది. దీంతో ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ $4,893 వద్దకు చేరింది. వెండి రేటు సైతం తగ్గుముఖం పట్టింది. తెలుగు రాష్ట్రాల్లో ఇవాల్టి ధరలను పరిశీలిస్తే తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంతో పాటు తదితర ప్రాంతాల్లో ఇవాళ బంగారం ధరలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోలేదు. దీంతో హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర 1,47,200 వద్ద కొనసాగుతుండగా 24 క్యారెట్ల ధర 1,60,580 వద్ద కొనసాగుతోంది. దేశంలోని పలు ప్రధాన నగరాల్లో బంగారం ధరలు ఇలా ఉన్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,47,350 కాగా 24 క్యారెట్ల ధర 1,60,730కి చేరింది. ముంబై, బెంగళూరు, చెన్నై నగరాల్లో 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర 1,47,200కు చేరగా 24 క్యారెట్ల ధర 1,60,580 వద్దకు చేరాయి. ఇవాల్టి వెండి ధర హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇవాళ వెండి ధరల్లో ఎలాంటి మార్పులు చోటు చేసుకోలేదు. దీంతో ఆయా నగరాల్లో కిలో వెండి ధర 3,20,000కు పడిపోయింది. ఢిల్లీ, ముంబై, బెంగళూరు నగరాల్లో కిలో వెండి రేటు 3,50,000 వద్ద కొనసాగుతోంది. చెన్నైలో కిలో వెండి ధర 3,20,000 వద్దకు చేరుకుంది.